ఎగ్ పఫ్ రెడీ ఇంకా. ఓకే, మనమైతే ఇప్పుడు ఎగ్ పఫ్ చేసుకోవడానికి తగిన షేప్లో కట్ చేసుకుందామండి మరి.
పెట్టు విశ్రామను దాని మీద ఇట్లా
అంతేనా? ఒకటి egg puff ready.
Ready.
Super excellent.
కాలుతుంది. ఈరోజు అయితే ల్యాబ్స్కి అయితే నేనైతే అంగడికి పోతున్నాను. మరి ల్యాబ్ చేయడానికి అవసరం ఏదేదో నేను అంగడికి పోయి ఇప్పుడు తెచ్చుకుంటాను. ఏమేమి తెచ్చుకుంటానో అన్నీ మీకు అక్కడ చూపిస్తాను. ఓకేనా? పోదామా మరి?
పా పాండి మరి, తొందర పాండి.
రా రా మరి. ఏం మామయ్య అటువంటివి?
ఎట్లా ఇట్లా చెప్పి అవి ఆ బాధ భరించలేను.
గోధుమ పిండి అర్ధ కేజీ కదా,
రోడ్డు పోదామంటే
కరెక్ట్ కరెక్ట్.
మైదా పిండి అర్ధ కేజీ.
చిన్న మధ్యలో మాట్లాడుతున్నా.
బాగుంటుందానే బాగుంటా బాగుంటుంది.
ఉన్నాడు.
ఎక్కున్నా
లేచి ఇంటికి
ఇక్కడ ఏం ఒక్కడు ఏదంటే నోటి పెట్టుకుంటాడు.
చేసిన పని అంటుండే, ఏం సనబెళ్తలే అంటుండే.
మరి ఎట్లయినా సరే వెళ్తాడు.
ఆయమ్మ ఆయమ్మ కనేది ఎలా ఆయమ్మకి ఇప్పుడు అంటే
ఏం నాకేం చెప్పలేదు, మీ పల్లె సనబెళ్తాలమ్మా అని.
ఆయమ్మ మరి ఇప్పుడు కనీసం మొగులు లేడు.
ఇలా ఏం తీసుకుంటావు? ఎందుకంటే నువ్వే నువ్వు
రూపాయి కొడుకు
నన్ను తీస్తావా?
కలిపి కరింగా అక్కడ మూడు దినాలు అంటే జాతర, ఐదో తారీఖు జాతర.
అగోటప్ప. ఏం చేస్తారు బాబు వెళ్తాప్పుడు?
ఎగ్ పఫ్ చేయాల వదన.
వద్దులేమో సార్లు అయితే.
ఓకే అండి, మనమైతే మరి అంగడికి వెళ్దామని చెప్పినాను కదా, అంగడికి అయితే వచ్చినాం. మరి ఏమేమి తీసుకున్నామంటే దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే ఇది గోధుమ మైదా పిండి అర్ధ కేజీ, గోధుమ పిండి అర్ధ కేజీ, ఒక పాల ప్యాకెటు, గరం మసాలా చీట్లు రెండు, పొద్దునకలే ఇప్పటికైతే కాదు,
టీ పొడి
ఏమిటిది టీ పొడి, టీ పొడి అనేది మంచి నూనె ప్యాకెట్. దీన్ని ఇదంతా
అర్ధ కేజీ, హాఫ్ litre.
అర్ధ KG Half లీ హాఫ్ లీటర్ ప్యాకెట్ ఒకటి. మరి మా అమ్మాయి చెప్పింది కదా ఒకటి మాడ మామిడికాయల జ్యూస్ కానీ రమ్మని, మజా మజా జ్యూస్ ఇవైతే తీసుకున్నాము.
మజా.
మరి దీనికైతే లెక్క ఎంత అవుతుందో మరి అంగడి అమ్మాయిని అడిగి ఇద్దాం మనము. చెప్పమ్మా.
ఇది ఇరవై.
ఇరవై, నలభై, ఇది పద్దెనిమిది, ఇది పది, ఇది పది, ఇరవై, ఇది ఒక నాలుగు.
వస్తే మీ అమ్మ అన్నక్క ఏడుండదు ఆవిడ అప్పుడే బడి కాడ పెద్ద బడి.
ఎక్కడే శిల్పక్క ఎప్పుడు పోతుంది అక్కడే.
ఈ ఈ నూనె ప్యాకెట్ అరవై, ఇవి రెండు నలభై నలభై, వంద, ఇది ఇరవై, నూట ఇరవై.
ఈ ఆట కట్ట ఉరుకుతారు మీరు ఇద్దరు. ఇంటికి పోదాం రండి.
దుడ్లు ఎవరి దుడ్లు ఎవరిచ్చిరి? ఎవరిచ్చిరి?
రండి.
ఎవరిచ్చిరి?
ఎవరిని చెప్పాలి?
ఇంకా ఏమో ఏమో గీరుకుంటా ఇవన్నీ చక్కగా ఇవ్వను
ఏం అంగడి వేసి అప్పుడే వచ్చి సక్క ముక్కలు వేసుకొని కూర్చున్నావు జబర్దస్త్.
పోయేస్తున్నాను ఒకటి. మరి నాకు తీసుకొని వస్తుంది చూడుగా.
ఏటేటి తీసుకునేసి
నాకు నువ్వేమో చెప్తూ కన్ఫ్యూజ్ అయ్యి మైదా పిండి అర్ధ కేజీ, గోధుమ పిండి అర్ధ కేజీ.
సరిపోయా.
మరి డౌట్ వచ్చి మరి నూనె ప్యాకెట్ కానీ తెచ్చుకుంటే చాలుకొస్తుందని మరి ఓ మజా తెచ్చుకుంటే, ఓ పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటే, నువ్వు తెచ్చలేవు మరి పదంపూర్ టీ కానీ ప్రియా గోరులు గోడ్డు తెచ్చుకుంటే, ఒక పాల ప్యాకెట్ తెచ్చుకుంటే ఒకటి, రెండు ఎగ్గు ఎగ్గు ఎగ్గులు తెచ్చుకుంటే, గరం మసాలా సీట్లు రెండు తెచ్చుకుంటే, రెండు సాల రెండు సాల పొడి ప్యాకెట్లు రెండు తెస్తే,
ప్రియా గోల్డ్ గుడ్. అవును అవును కరెక్ట్లే, మంచి పని చేశారు. మొత్తం ఇవన్నీ సంత చేసుకుని వచ్చేవి.
ఇవల్ల తెస్తే రెండు వందలు రెండు వందలు అయ్యా.
రెండు వందల రూపాయలు.
రెండు వందలు అయ్యా. కానీ పాపము నన్ను చూన్నట్టు ఏం చేశానంటే ఐదు లోటు గంట పోయింది, ఇంకా పక్క పడేదే.
అయ్యో
అన్ని సరుకులు అల్లు ఇచ్చినాక ఇంటికి వచ్చేటప్పుడు పాపము గొద్దు పెళ్ళం పిలిచి ఇది చినిపోయేదమ్మా ఏదేది తెచ్చి అని పాపం చూడలేదు నాన్న, నువ్వు అట్టే ఇచ్చానే అట్టే తీసుకునేదే.
సేగడి పడేది కదా నిమ్మ.
మరి తర్వాత చూసేదా బాబాయ్ నువ్వే డబ్బులు కట్టి రావాలి ఇప్పుడు.
సరే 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 సరేలే, ఇంకా అయిపోయింది కదా. ఇంకా మజాన దాగు మరి, మజా తాగునట్టుంటే ఎట్లా?
అతను
ఏయ్ తిప్పు తిప్పసిన తిప్పు, ఏయ్ నోడుతాను తిప్పు, ఏయ్ పెరిగిపరే మూత అది. ఏయ్
అసలు ఎంత పోతుంది. పై పై.
వచ్చిందిలే. తాగు. అలిసిపోయచ్చు అంగడి వెయ్యి రెండు వందల రూపాయలు సంత చేసుకుని వచ్చి తా. ఎవరికి? లల్లి అక్కకి. Okay. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. మరి ఈరోజు మన ఛానల్లో స్పెషల్ బ్లాగ్, రోజు రోజుకు ఒక కొత్త వంట అయితే చేస్తుంది సురేఖ.
కాసుపిల్లి అయిపోరాయి పిండి అన్నట్టకు పోయి.
క్యాష్ బిల్ ఎట్లా ఎదుగుపోతాను ఈ అమ్మాయి ఎడందానం.
సో మరి వ్లాగ్ పేరు ఏమంటే మరి ఈరోజు egg egg puff.
Egg puff egg puff
Egg puff కాదు పే పఫ్ అను.
puff egg puff puff egg puff puff
Puff puff puff puff
ఇది నామ నేర్పియాలి ఈ అమ్మకి tuition పెట్టి.
okay అను.
egg puff
puff.
యాదలే ఎగ్ పప్పు ఈరోజు అయితే చేస్తున్నాం అబ్బా. మరి ఫస్ట్ ఇంకా గుడ్లు ఉడికేసుకుందామండి మరి మనము.
ఫస్ట్ గుడ్లతో స్టార్ట్ చేద్దామండి. ఎగ్ పఫ్ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి అప్ప మా వీడియో. మరి లైక్ చేయడము, కామెంట్ చేయడము, అలాగే షేర్ చేయడం మర్చిపోదండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకునండి, మర్చిపోద్దండి.
ఓకే,
సబ్స్క్రైబ్లు మనకు చాలా అవసరము. మనం చంగనొద్దులే, మాకు ఐదు వేల మంది అయితే కేక్ కొత్తమని చాలా ఆశ ఉన్నది, కానీ ఐదు వేల మంది కావట్లేదు, ఇంకా చాలా తక్కువ ఉన్నారంట.
ఐదు వేల మంది ఐదు వేల మంది అవుతారని
మరి ఎంతమందో తక్కువ ఉన్నారు.
మన మేల్లే ఇప్పుడు ఇంకా ఎనభై.
ఐదు సబ్స్క్రైబ్లు పెరిగినారంటే వాళ్ళకి ట్యాంకు.
ఓకే. సో ఫ్రెండ్స్ మరి బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఓకే
ఇంకా సురేఖ అన్నట్ల ఐదు వేల మంది అయినప్పుడు మనం కేక్ అయితే కోసేద్దాం. ఓకేనా సురేఖ?
ఓకే,
ఓ మరి పోయి గుడ్లు ఉడకబెడితే లేదా?
ఉడికేయాలి ఇంక ఇప్పుడు.
ఓకే.
హలో
ఓ మరి కోడిగుడ్లు ఉడకబెట్టేవనా లేదా పైన?
ఫోన్ పెద్దమ్మ.
ఏ అబ్బో, అక్కడి నుంచి కాకుండా ఇక్కడ నుండి వచ్చేలా ఫోన్ నీకు.
హలో హలో, మా అక్క అండి మరి ఫోన్ చేసింది. ఫోన్లో అయితే మా అక్కతో మాట్లాడుతున్నాను. హలో, అదే ఎగ్గు పప్పుకి అయితే ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మరి ఇప్పుడైతే మరి రెడీ చేసి పెట్టుకున్నాం కానీ పొయ్యి అంటించుకుందాము. అన్నీ ఉల్లగడ్డలు కోసి పెట్టుకున్నా, టమాటా, పచ్చిమిరపకాయ.
ఏమేమి కోసి పెట్టుకున్నాను కండ్లార చూపెట్టు
ఓకే,
తేపో.
ఐటమ్స్లో అయితే చూడండి మరి ఏమేమి పెట్టుకున్నాను. ఉప్పు, కారము, కొత్తిమీర, పసుపు, అల్లం ఉల్లి పేస్ట్ దంచి పెట్టుకునింది, గరం మసాలా, పచ్చిమిరపకాయలు రెండు, కొబ్బరి పొడి రెండు మూడు రెమ్మలు, పచ్చి కరివేపాకు, పచ్చి కొత్తిమీర. ఉల్లగడ్డలు అయితే కావాల్సినన్ని కోసి పెట్టుకున్న కోసి కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కడగాల్సిన అవసరం అయితే లేదు, డైరెక్ట్ దాంట్లోకి వేసేయడము. పిండి కానీ కలిపి పెట్టుకున్నాను, పిండి కాసేపు అట్లే ముచ్చి పెట్టుకున్నాను అనమాట, మెత్తగా కావాలని. ఓకే అండి, మనమైతే పొయ్యి అంటించుకుందాం.
ఏ రకంగా ఏ రకంగా చపాతీ కేక్ వచ్చేటట్లేనా?
వచ్చేటట్లే
సరే, ఓకే ఓకేలే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా పొయ్యి అంటించుకునేదే.
పొయ్యి అంటించుకుందాం. మరి బయట తీస్తున్నాము, దానికి చాలా బాగున్నది, సైలెన్స్గా ఉన్నది రోజు అని బయట పొయ్యి అంటించుకుందాం అనమాట.
ఓకే.
ఇప్పుడు పాత చేస్తాను.
ఓకేనా సురేఖ, పొయ్యి అంటే వెలిగించాము పొయ్యి అంటిస్తావా?
అంటించాను అంటించాను అంటించాను.
రెడీ. మరి నూనె పోసాల్సి ఉంటివే?
నూనె కానీ పోసానే,
వేసానే. Okay right.
నూనె పోసాను, నూనె వేడెక్కి నువ్వు రావు
వేడెక్కా. ఓకే, అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత వద్దామని నాను.
అట్లే. అదే సరేలే, ఉల్లి ఉల్లగడ్డలు వేద్దాము.
ఓకే ఓకే.
అయితే ఎర్రగా అయ్యేంత వరకు మనం ఇలాగే అనుకో అనుకుంటుండాల. మంట బయట బాగా ఉండదు కాబట్టి మంట బాగా మండుతుంది పొయ్యి తొందరగా.
కదా.
కట్టెల పొయ్యితో తొందరగా అవుతాయి. ఇట్లా మనకు బాగా సైలెన్స్ ఉంటే ఎవరు డిస్టర్బ్మెంట్ లేనట్టుంటే బయటే రోజు చేసేవాళ్ళం. కానీ కాకపోతే అప్పుడప్పుడు కొద్దిగా మనకి బయట చేయడం వీలు పడదనమాట. పిల్లలు అరుచుకుంటూ ఉంటారు. అంటే మరి ఉల్లగడ్డలు అయితే కలర్ అయితే చేంజ్ అయినాయి. మరి మనం ఇప్పుడైతే దీంట్లోకి ఇంకా అన్ని ఐటమ్స్ వేసుకుందాం. మరి కొబ్బరి దంచి పెట్టుకుని అల్లం పేస్టు, పచ్చిమిర్చి, గరం మసాలా, పసుపు, కొత్తిమీర, కారము, ఉప్పు అన్నీ వేద్దాం.
ఎల్
మరి
అది
ఎగ్ పప్పు లేకైతే మరి ఐటమ్స్ రెడీ అయ్యింది. కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుందాము, స్మెల్ బాగుంటుంది. తరిమి పెట్టుకుని కొత్తిమీర కానీ వేసుకుందామండి. అంతే, ఓకే, ఇంకా రెడీ అయినట్లే దింపేద్దాం. మరి దీన్ని స్మెల్ కోసం అనమాట, బాగుంటుంది పచ్చి కరివేపాకు వేసుకుంటే. నాకు పచ్చి కరివేపాకు అంటే చాలా ఇష్టం అనమాట.
నీ ఇష్టం కోసం కాదు,
ఓకే, రెడీ అయింది, దింపి దింపేద్దాం మరి.
ఏల్సి వస్తే బాగుంటుంది. దింపేద్దామా? ఏయ్ ఓ తండ్రి, బట్ట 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 తీసుకుని లోపల ఇక్కడ బట్ట ఉంటుంది తీసుకురా పాప. అది
ఓకే అండి, మరి రెడీ అయింది, దింపేద్దాము. అబ్బా,
ఓకే, పట్టుకో, అట్లా కలుపు
అయితే ఇప్పుడు ఎగ్ పప్పులేకి ఐటమ్స్ అయితే అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇది చల్లగా అయ్యే లోపల మనము గుడ్లు ఒలిసి పెట్టుకుందాము. ఎందుకంటే కాలకాలే దాంట్లోకి తీసి పెట్టలేము కదా.
గుడ్లు.
అందుకోసం ఫస్ట్ ఫస్ట్ సారి మనము దీన్ని ముందే చేసి పక్క కిందకి దించుకున్నాం అనమాట. ఇది చల్లగా అయితే కల్లా మనము అక్కడ గుడ్లు ఒలిసి పెట్టుకొని రేకులు దిక్కేసుకుందామండి మరి. ఓకేనా?
ఓకే పా.
ఇల్లు పెడతాను, మూత తెచ్చి ముత్తాను. ఎందుకంటే ఇది మరి ఇప్పుడు మనం ఎగ్గు పప్పులు దీంట్లోనే కాల్చాలా. నేనైతే దీన్ని పక్కకు తీసి పెట్టుకుంటాను అనమాట. మరి కడుక్కుందామని దీన్ని కడుగు పెట్టుకుంటాను.
ఓకే అండి, మనమైతే మరి రే ఇప్పుడు అన్ రేకులు తిక్కుందాం. ఫస్ట్ పిండి కలిపి పెట్టుకునే పిండి అయితే బయటకు తెచ్చుకున్నాను. మరి చూడండి, బాగా మెత్తగా చపాతీలకు ఉన్నట్లే ఉండాలన్నమాట. ఓకే అండి, మొత్తానికి వచ్చి అయితే ఎగ్ పప్పుకి అయితే గుండ్లు అయితే మొత్తానికి రెడీ చేసి పెట్టుకున్నాను. మరి తిక్కుదాం ఇప్పుడు. ఓకే అండి, మనమైతే మరి రేకులు తిక్కున్నప్పుడు అయితే మధ్య రకము, అంత పెద్దగా కాకుండా అంత చిన్నగా కాకుండా అనమాట. కరెక్ట్ మనకి ఎగ్ పప్పుకి ఎలా కావాలో ఆ ఆ సైజులోనే తిక్కునల్లా.
మీడియం సైజ్ దిక్కునల్లా అని చెప్పు.
మీడియం స్టైల్ అన్నీ రాదు, మధ్య రకంలోన.
మధ్య రకంలో దిక్కునల్లా, పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా అని చెప్పు.
అదే నాన్న అట్లా పెద్దగా కాకుండా చిన్నగా మామూలు సైజులోనే మనకు కావాల్సినంత దానికి ఎంత అయితే సరిపోతుందో అంతే తిక్కుకునాలని చెప్తాను.
అట్లా సరేలే.
ఇలా ఈ సైజులోనైతే తిక్కున్నానండి. మరి ఈ సైజు చాలన్నమాట మనకైతే ఎగ్గు పప్పుకైతే ఇంత అయితే సరిపోతుంది అనమాట, ఎక్కువ కాకుండా. అయితే రేకులు తిక్కునడం అయిపోయిందండి. మరి ఆల్రెడీ గుడ్లు అయితే కానీ ఉడి ఒలిసి పెట్టి ఒలిసి పెట్టేసుకున్న గుడ్లు కానీ మరి
గుడ్లు కూడా రెడీ అయినా చూడు. ఓకే,
గుడ్లు కట్ చేసుకుందాం. మరి
ఎగ్ పఫ్కి రెడీ ఇంకా. అది అమ్మా అది అయిపోయినట్లేనా? ఓకే.
మనం ఎగ్ పప్పుకి ఎలా కావాలో అలా షేప్లోనే కట్ చేసుకుందామండి. మరి
ఓ నాలుగు పచ్చాలు చూడు. తినాలి కోసేస్తా అంతే. మనమైతే ఇప్పుడు ఎగ్ పఫ్ చేసుకోవడానికి తగిన షేప్లో కట్ చేసుకుందామండి. మరి ఇట్లా
వెరీ గుడ్. నాకు రాలేదు మరి, అందుకోసమే పాపం రాలేదులే మరి.
ఓకే. నీకు రాదు, ఎప్పటికి రాదు నేను.
పెట్టు విశ్రామను దాని మీద ఇట్లా
అంతేనా?
ఎగ్ ఫోప్
చేస్తే అప్పుడు దీన్ని రెస్ట్గా మూలలు ఉంటావు కదా, టైలరు నీకు ఇట్లుండాల. ఇంకేమన్నా ఇట్లా ఇట్లా ఒత్తుకునాల. ఓకే, ఒకటి ఎగ్ పఫ్ రెడీ.
రెడీ.
మనం ఇంకా అదే విధంగా మొత్తం చేసుకుందామండి. ఇట్లా ఈ షేప్లో ఇట్లా వచ్చితే అయిపోయి.
అయితే ఇంత బాగా ఇంత నీట్గా వస్తుంది అనుకోలేదబ్బా నన్ను.
సో మొత్తానికి వచ్చి ఇంకా అన్నీ అయిపోయినప్పుడు లాస్ట్ ఇది ఇది రెడీ పెట్టు.
ఓకే.
ఇట్లా కరిపించుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు నూనె పోయిన తర్వాత కూడా
ఉడిపానట్లు అనమాట.
విడిపోనట్ల, ఓడిపోనట్ల కాదు.
ఎట్లన్నా ఒకటి.
సో ఇది ఫ్రెండ్స్ మరి మన ఎగ్ పఫ్లు అయితే ఇంకా ఎగ్ పఫ్లు అయితే రెడీ అయినాయి. ఇంకా వీటిని కాల్ చేసి ఈరోజు మొత్తం చేసిన ఎగ్ పఫ్లన్నీ ఇంకా సురేఖ తింటుంది.
ఇప్పుడైతే ఇంకా కాల్చేది ఒకటే తింటాండ.
చూసుకుంటుండండి, ఖచ్చితంగా అయితే చూసుకుంటుండండి.
ఓకే, ఇంకా కారంతో గ్యాస్ కొట్టుకాసి అంటించుకురాను.
అట్లా అన్నీ తిప్పి తిప్పి కాల్చుకుంటే బాగా కాలుతాయి. నేను నీట్గా వచ్చేవాళ్ళ సరే సూపర్ ఎక్సలెంట్. చేసే సూపర్ సూపర్ కాలేవిలా, ఇంకేం మాట్లాడనీకి లేదు. ఎంత చక్కగా కాలుస్తావు అంటే కాల్చేది కూడా సూపర్ కాలుస్తావు, కాలేది కూడా బాగా కాలుతావు చూడు. అది
మరి చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూడడం మాత్రమే మిగిలింది. మరి ఎగ్గు పొ ఎగ్గు పొ
పఫ్
ఎగ్గు పఫ్ ఎలా చేసినామో ఖచ్చితంగా అయితే మరి కామెంట్ పెట్టండి అబ్బా. దీని టేస్ట్ కానీ నేనే చేయాలని ఒకటి నన్నే చేయంటున్నాడు. ఓకే అండి, మరి చాలా భయంతో చేసినాను. మరి మన మన ఛానల్లో అయితే అప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ సారి చేస్తాను. మరి ఎట్లుండదో చూద్దాం. మరి
అది
కాలుతుంది,
కాలేదే తినాలి మరి. అది ఎగ్ పఫ్ అంటే బేకరీ షాప్లోన మనకు వేడి చేసి ఇస్తారు ఎగ్ పఫ్ అంటే.
కాలుతుంది. సూపర్ సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుండదు. సేమంగా బేకరీ షాప్లోనే ఎంత అమ్ముతారో చేసి అట్టే ఉన్నది. బాగా కాలింది, బాగా టేస్ట్, కారం, ఉప్పు అన్నీ ఐటమ్స్ కరెక్ట్ సరిపోయినాయి. Super super. మరి ఇప్పుడైతే కాదు సగం ఉండదు, మా ఆయన చూసి చెప్తాడు ఎలా ఉండదో. రా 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 నాన్న చెప్పుకుంటారా చెప్పుదురా.
వద్దులే ఇంక నువ్వే తిను, వద్దు వద్దులే నువ్వే తిను. సో ఫ్రెండ్స్ మరి చాలా కష్టపడి అంటే చాలా కష్టపడి చేసినాము నిజంగా. అంటే ఏంటంటే కెమెరా కష్టపడింది సురేఖ అయినా కెమెరా కొట్టేది నేనే కదా, ఏమేం చేస్తుంది అనేది నాకు తెలుస్తుంది. ఎగ్ పఫ్ అంటే సూపర్ సూపర్ సురేఖ చెప్పినట్లు సేమ్ సేమ్ బేకరీ ఐటమ్స్ మాదిరిగా దిగింది. మరి సురేఖ చూస్తే సూపర్ సూపర్ ఉండదనే మనం కూడా ఒకసారి టేస్ట్ చేసి చెప్దాం. చూస్తా, అందుకోసమే నీవు తిందిరా నీవు తిందిరా అంటది. నాన్ తింటా నాన్ తింటా ఇప్పుడు
పగలేస్తుంది చూడు.
ఇట్లా ఇట్లా కోసుకొని ఇట్లా తినాల.
మరి నాకు చెప్పచ్చు కదా.
పసు కదంటే తెలుసుకున్నా అప్పుడే కొన్ని విషయాలు. అది చూడుగా
అబ్బా
మన బేకరీ షాపు. సో టేస్ట్ చేసి చెప్దామండి ఎట్లుండదు నువ్వు.
మాయ మారేసిపోతావు.
నూటికి నూరు శాతం ఎక్సలెంట్ అప్ప. సేమ్ సేమ్ ఇంకా బేకరీ షాప్ ఐటమే ఇది ఇంకా. సో మొత్తానికి వచ్చేది ఇంకా ఎగ్ పఫ్ అయితే సూపర్ సూపర్ అప్ప, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయినట్లే ఇంకా. మరి మీకు ఎలా అనిపించిందో మనకైతే తెలియదు కదా, అందుకోసమే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్పు Surekha.
Bye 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 bye.
Okay.